హాయ్ అండి, ఆరోగ్యాన్ని ఆరు రెట్లు పెంచి బరువును తగ్గించి మనకి ఎంతో ఉపయోగపడే ఓట్స్ తోటి ప్యాన్ కేక్స్ అలాగే పొంగనాలు. సో ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ను ఆర్ డిన్నర్ను తయారు చేసుకోవటానికి ముందుగా ఒక కప్పు ఓట్స్ తీసుకోవాలి. ఓట్స్ అనేవి బరువు తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, గుండెకు మంచిది. అలాగే మనకు యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా హెల్త్ పరంగా మంచిది. సో ఓట్స్ను ఒక కప్పు తీసుకొని వీటిని మిక్సీ జార్లో వేసుకొని దీనికి ఒక కప్పు బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసేసి ఆ తర్వాత హాఫ్ కప్పు పెరుగును కూడా యాడ్ చేసి ఫస్ట్ ఇవంతా కలిసేలాగా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇలాగ దీనికి మరొకసారి వాటర్ యాడ్ చేసేసి మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్టును సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసి అలాగే కొద్దిగా వాటర్ వేసి ఈ సాల్ట్ ఈ తయారు చేసుకున్న పిండి బాగా కలిసేలాగా కలిపేసుకొని పది నుంచి పదహైదు నిమిషాలు మూత పెట్టేసి పక్కన ఉంచేసేయాలి. పది పదహైదు నిమిషాల తరువాత మూత తీసేసి ప్యాన్ కేక్ కావలసిన జీలకర్ర, అలాగే సన్నగా ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, సన్నగా ముక్కలుగా కట్ చేసిన అల్లం ముక్కలు, బరువు తగ్గటానికి ఉపయోగపడే సొరకాయ తురుము, క్యారెట్ తురుము, పొడవుగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి మరింత రుచి కోసము ఒక స్పూను కాల్షియం ఐరన్ రిచ్గా ఉన్న నువ్వులను కూడా వేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకున్న తరువాత ఒక స్పూను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అనేవి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి ఇక మనకు ప్యాన్ కేక్స్కు ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ప్యాన్ కేక్ కావలసిన కన్సిస్టెన్సీలో పిండిని కలిపేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పిండిని పెన్నం వేడెక్కిన తరువాత కొద్దిగా ఆయిల్ అనేది బ్రష్ తోటి అప్లై చేసి ప్యాన్ కేక్ రెడీ చేసుకొని ఆ తర్వాత కొద్దిగా నువ్వులు అనేది ఈ ప్యాన్ కేక్ మీద చల్లి రెండు వైపులా ఆయిల్ వేసేసి రెండు వైపులా ఈ ఓట్స్ ప్యాన్ కేక్స్ అనేది బాగా కాలేలాగా రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చేసుకోవాలి. సో ఇలాగ కాల్చుకున్న ఈ ఓట్స్ ప్యాన్ కేక్స్ను సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని ఇక అన్నీ కూడానండి ఇలాగే ముందుగా పెన్నం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది బ్రష్తో అప్లై చేసి ప్యాన్ కేక్ కావాల్సిన పిండిని అనేది వేసుకొని కొద్దిగా నువ్వులు చల్లుకొని రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ ఎర్రగా కాల్ చేసుకోవాలి. సో ఈ ప్యాన్ కేక్స్ అనేవి మీకు నచ్చిన పచ్చడితో తినొచ్చు, కాకపోతే సాస్తో తినటం వల్ల రుచి అనేది చాలా బాగా ఉంటుంది. సో ఇలా తయారు చేసుకున్న ఈ ప్యాన్ కేక్స్ను రెగ్యులర్గా తీసుకోవటం వల్ల బరువు తగ్గుతాము, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, మనకు కావలసిన యాంటీ ఆక్సిడెంట్లు అందుతాయి, అలాగే చాలా హెల్తీగా కూడా ఉంటాము. ఈజీగా కూడా ఈ రెసిపీ అనేది అయిపోతుంది. ఇక మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసి మరుసటి రోజు ఈ పిండితోటి పొంగనాల ఎలా వేసుకోవాలంటే స్టవ్ వెలిగించి పొంగనాల పెన్నమును పెట్టేసి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేసి, సో దీనికి ఇలాగ వేసుకున్న ఈ ఆయిల్ మీద కొద్ది కొద్దిగా నువ్వులు అనేది చల్లుకొని ఆ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసిన ఈ ఓట్స్కు తయారు చేసుకున్న ఈ ఓట్స్ పిండితోటే పొంగనాలు అనేవి వేసుకోవాలి. సో ఇలాగ పొంగనాలన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషంలో మీడియంలోనే ఉంచేయాలి. ఇలాగ మీడియంలో ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి ఒక్క నిమిషము దాన్ని అలాగ ఉంచాలి. ఆ తర్వాత రెండవ వైపుకు టర్న్ చేసేసుకొని రెండవ వైపు కూడా ఈ పొంగనాలు అనేవి బాగా కాలేంత వరకు ఉంచేసి ఆ తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని దీనిని సాసుతో తినటం వలన ఆహా ఆ రుచే వేరు. సో చూశారు కదండి, ఓట్స్తో ప్యాన్ కేక్స్, అలాగే మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో ఉంచుకొని పొంగనాలు మరుసటి రోజు చేసుకొని తింటే ఎంత రుచిగా ఉంటాయో. సో ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.
నేను మీ స్టార్ మామ్ను.